హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను mee prasanna. చాలా డేస్ తర్వాత ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నానండి. యాక్చువల్గా నాకు ఫీవర్ అండి, అందుకే మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయడానికి కుదరట్లేదు. సో నా వాయిస్ కూడా కొంచెం బాగాలేదు, ఇగ్నోర్ చేసేయండి. సో ఇప్పుడైతే బాగున్నాను. ఇంకా రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అనేవి వస్తుంటాయి. I hope మీరంతా అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, లాస్ట్ వీకెండ్కి అంటే సాటర్డే రోజు మేము ponmudi hills అని టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళాము. సో ఎలా వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము అవన్నీ కూడా ఈ వ్లాగ్లో చూసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఫస్ట్ టైము ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను ఏదైనా కొత్త వీడియో అప్లోడ్ చేస్తే మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇదేనండి పొన్ముడి చెక్ పోస్ట్. సో ఇక్కడ నుంచి మనకి ఒక మనం ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పైకి వెళ్ళాలన్నమాట. మనము వెళ్ళాలి అనుకున్న హిల్స్ ఏరియా వచ్చేసి పైన అనమాట. ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర మనకి వెహికల్ నెంబరు అన్నీ కూడా నోట్ చేసుకొని పైకి పంపిస్తారు. మొత్తం టోటల్గా మనకి ట్వంటీ టూ యూటర్న్స్ ఉంటాయి అన్నమాట. మొత్తం అంతా కూడా ఘాట్ రోడ్ లాగా ఉంటుందండి. నాకైతే ఇదంతా చూస్తుంటే శ్రీశైలం అడవులు ఘాట్ రోడ్ ఉంటుంది కదా, సో అవి గుర్తొచ్చాయి అన్నమాట. మొత్తం చెట్లన్నీ కూడా చాలా పొడవుగా ఉన్నాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. వెళ్తూ ఉంటేనే అన్ని సీనరీస్ కూడా చాలా మంచిగా అనిపించాయి. సో ఈ హిల్స్ ఏరియా వచ్చేసి మనకి తిరువనంతపురం నుంచి దాదాపు మనకి ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. నా మాకు two and half hours time అయితే పట్టిందండి. మేము మధ్యాహ్నం టూ పిఎంకి అంటే మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్ చేసేసి టూ పిఎంకి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు ఫోర్ థర్టీ అయిపోయింది. ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళకి నాదొక చిన్న అడ్వైస్ అండి. ఎర్లీ మార్నింగ్ వస్తే ఈ సీనరీస్ అన్నీ కూడా చాలా మంచిగా కనిపిస్తాయి అన్నమాట. సో నాకు అదొక అడ్వైస్ ఇవ్వాలి అనిపించింది. సో కేరళ ఎవరైనా వస్తే నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కూడా ఈ హిల్స్ ఏరియాని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుందన్నమాట. మేము చాలా లేట్ అయింది ఇప్పటికే, ఫస్ట్లోనే ఎందుకు రాలేదు అనిపించింది. ఇక్కడికి వచ్చాక ఫోర్ ఇయర్స్ అయిపోతుంది ఆల్మోస్ట్, ఇప్పటికి కుదిరింది అనమాట రావడానికి. చూస్తున్నారు కదా ఎంతమంది వస్తున్నారో. వీకెండ్స్లో చాలా ఎక్కువ రష్గా ఉంటుందన్నమాట. పైకి వెళ్ళాక నేను మొత్తం అంతా కూడా మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ఇక్కడ మనకి దగ్గరలో వాటర్ ఫాల్స్ కూడా ఉంది. సో అది కూడా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ రెండు కవర్ చేసుకొని వెళ్తారు. సో అందుకే చెప్తున్నాను, ఎర్లీ మార్నింగ్ వచ్చారంటే మీరు ఈ సీనరీస్ అన్నీ కూడా చూసుకొని అండ్ అలాగే వాటర్ ఫాల్స్ దగ్గరికి కూడా వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి ఈవినింగ్ కల్లా మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట.
సో ఇక్కడ మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, ఈవినింగ్ ఫైవ్ తర్వాత మిమ్మల్ని పైకైతే అలో చేయరండి చెక్ పోస్ట్ దగ్గర. సో అవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకొని ఇంటి దగ్గర మీరు ఎర్లీగా స్టార్ట్ అవ్వడానికి చూసుకోండి. చూస్తున్నారు కదా, కార్లన్నీ కూడా ట్రాఫిక్ అయిపోయిందనమాట. అంత క్రౌడ్ ఉంది. వీకెండ్స్లో చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుందన్నమాట. సో మీకే అర్థమైపోయి ఉంటుంది ఎంత ఫేమస్ ప్లేస్ అనేసి. సో ఈ ప్లేస్ని, ఈ ponmudi hills tourism మనకి kashmir of the kerala అని కూడా అంటారండి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో అంత ఫేమస్ అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ అంతా ట్రాఫిక్ అయిపోయింది కదా, సో ఇంకా మన వల్ల అవ్వదులే. ఆ పైన మొత్తం అంతా నాకు తెలిసి పార్కింగ్ ప్లేస్ మొత్తం అంతా ఫుల్ అయిపోయి ఉంటుందండి. సో అందుకనేసి మేము కార్ దిగేసి బై వాక్ వెళ్దాం అనేసి ఎంజాయ్ చేస్తూ వెళ్దాంలే అన్నట్టుగా పిల్లలతోటి అలాగ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఆల్మోస్ట్ పైకి వచ్చేసాము. అక్కడ నుంచి ఇంకా కొంచెం దూరమే అనమాట, ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. సో అలాగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ అవి తీసుకోవచ్చులే అన్నట్టుగా నేను మేము దిగేసామన్నమాట. దిగే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మొత్తం మనకి ఎలా ఉంటుందంటే టీవీలో మూవీస్లో చూపిస్తారు కదా అవి. మనకి ఇక్కడ వైల్డ్ యానిమల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. ఎక్కడికక్కడ బోర్డులు కూడా పెట్టేశారనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో వచ్చిన వాళ్ళైతే. మొత్తానికి నాకైతే నా కల నెరవేరింది అనుకోవచ్చు. చాలా రోజుల నుంచి ఇలాంటి ప్లేస్ చూడాలి అనుకుంటున్నాను. ఫైనల్గా నేనైతే చూసేసానండి. సో ఇంక ఇక్కడ నుంచి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది, ఎలా ఉంది మొత్తం అంతా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో చూస్తూ ఉండండి వీడియోని. సో ఇక్కడ వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, చిన్న రిసార్ట్స్ లాగా మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. అంటే వచ్చిన వాళ్ళకి ఇట్లా వాష్రూమ్స్ కానివ్వండి, లేదంటే తినడానికి ఏమైనా స్నాక్ ఐటమ్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో అన్నింటికీ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అన్నీ అవైలబుల్ ఉంటాయి కాబట్టి. సో మాకు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ సిక్స్ ఓ క్లాక్ అయిపోతుంది అనమాట. చిన్నపిల్లలతో వచ్చాం కదా, అన్నీ నిదానంగా చూసుకుంటూ వెళ్ళాలి కాబట్టి. అండ్ అలాగే ఇది క్లోజింగ్ టైం వచ్చేసి సిక్స్ అన్నాను కదా, పైకి ఫైవ్ వరకు అలో చేస్తారు. ఆ పైకి వచ్చేసరికి మనకి వన్ అవర్ లోపే మనం కంప్లీట్ చేయాలి. అంటే చీకటి పడిపోయిన తర్వాత మనకి ఇంకేం కనిపించవన్నమాట. లైట్స్ కూడా ఏమంత ఎక్కువ లేవు. సో కొండ పైన కూడా మీకు ఒక టవర్ ఉంటుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన ఒక చిన్న టవర్ లాగా ఉంది కొండ పైన. జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి.
సో చూస్తున్నారు కదా, పైన ఒక చిన్నది ఒకటి మెట్లు స్టెప్స్ లాగా ఉన్నాయి. అదేనండి కొండ పైన ఒక టవర్ ఉంటుందన్నమాట. చాలా beautiful place అండి. నాకైతే మంచిగా అనిపించింది. ఎక్కడికెక్కడ కూడా మనకి పోలీసులంతా కూడా సెక్యూరిటీ కూడా ఉంది. సో ఇంత క్రౌడ్ ఇంతమంది ఉంటే నేను ఇంకా అసలుకి ఇంకా ఎంత బాగుంటుందో అనని అనుకున్నాను. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువే బాగుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా కొండలాగా. సో ఇదే మనకి ఫైనల్ పాయింట్ అనమాట. హైయెస్ట్ పీక్ అంటారు కదా, సో అదనమాట. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్తే ఆ వ్యూ అంతా కూడా నేను మీకు చూపిస్తాను. ఒక చిన్న కొండేనండి, పెద్ద ఇదేం కాదు. కాకపోతే పిల్లలతో కొంచెం ఇబ్బంది, చూసుకొని వెళ్ళాలి. మా పిల్లలు మాత్రం నేను ఎత్తుకొని వెళ్తున్నా కూడా రావడం లేదనమాట. వాళ్ళే నడుస్తాము అది ఇది అంటున్నారు. చూడండి మా వాడైతే దిగేశాడు. సో పైకైతే వచ్చేసామండి. సో ఆల్మోస్ట్ మనం హైయెస్ట్ పీక్ అన్నాం కదా ఈ కొండ పైన. సో ఎక్కువ గాలి వస్తుందన్నమాట, చాలా చల్లగా చలేస్తుంది. స్వెటర్లు వేసుకొచ్చినా బాగుండు అనుకున్నాను. ఈవెన్ నేను స్కార్ఫ్ కూడా తెచ్చుకోలేదన్నమాట, అంత చల్లగా చలి చలిగా ఉంది. కానీ ఆ ప్లేస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఒక్కసారి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా మీరు, మూవీస్లో అలాగ చూసుంటారు ఇలాంటి ప్లేసెస్, ఎక్కడ చూసుండరు. చాలా అంటే చాలా బాగుందండి.
సో మీకు ఈ మొబైల్లో చూసే కంటే కూడా దగ్గరగా వచ్చి ఒక్కసారి రియల్గా చూస్తే అదంతా కూడా మీకు అర్థమవుతుంది. పిల్లల్ని చూస్తున్నారు కదా, చలికి వణికిపోతున్నారు అనమాట. నేనైతే జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఉన్నానండి. నాకు అప్పటికే కొంచెం హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేదు. ఒక టెన్ మినిట్స్ అలా ఉండి బాగా ఎంజాయ్ చేసాము. అది కూడా చీకటిగా అయిపోతుందని చెప్పేసి ఇంకా ఎర్లీగా స్టార్ట్ అయితేనే మళ్ళీ ఇంటికి వెళ్ళగలం అని చెప్పేసి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. సో చూస్తూ ఉండండి, ఇక్కడ నుంచి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. I hope ఈ వీడియో మీకు బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే ఒక్క లైక్ ఇవ్వండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అప్పటి వరకు thanks for watching, bye.